హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక సమస్యలు పరిష్కరించకుంటే 12వ తారీఖున చేలో డైరెక్టరేట్ యూటీఎఫ్ అంటూ ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయులను చిన్నచూపు చూస్తుందని, గిన్నీస్ రికార్డుల కోసం పాఠశాలలు ప్రారంభించిన వెంటనే యోగా పేరుతో మెగా పేటీఎం నినాదంతో ఉపాధ్యాయులపై ఒత్తిడి తేవడాన్ని తాము వ్యతిరేకిస్తున్నామని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు వెంకటేశ్వర్లు అన్నారు. ఇక తిరుపతిలోనే యూటీఎఫ్ కార్యాలయంలో జిల్లాలోనే ముఖ్య నేతలతో సమీక్షా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బోధనకు ఆటంకంగా ఉన్న అన్ని రకాల యాప్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఇక పీఆర్సీ చైర్మన్ను నియమించాలని, ఇతర బకాయిలు కూడా చెల్లించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం తక్షణం ఉపాధ్యాయుల సమస్యలపై స్పందించకుంటే ఆగస్టు 12వ తారీఖున చలో డైరెక్టరేట్ కార్యక్రమం నిర్వహిస్తామని ప్రకటించారు.